జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడి సంచారం వలన సింహరాశి వారికి అనుకోకుండా లక్షల్లో సంపాదన. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలు చాలా చాలా కీలకం. గ్రహాలు నెలకోసారి రాశిని లేదా నక్షత్రాన్ని మార్చుకోవడం అనేది సహజం. గ్రహాల్లో శక్తివంతమైన కుజగ్రహం తన నక్షత్రాన్ని మార్చుకోబోతోంది. జూలై ఇరవై మూడవ తేదీన ఫల్గుని నక్షత్రంలోకి కుజుడు సంచారం చేయబోతున్నాడు. దీనివల్ల సింహరాశి వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అనుకోని విధంగా సంపద పెరుగుతుంది. కుజుడి సంసార కుజుడి సంచారం వలన కుజుడి సంచారం వలన సింహరాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆదాయం పెరుగుతుంది. వీరికి అనుకోని మార్గాల ద్వారా లక్షల్లో డబ్బు వస్తుంది. చేపట్టిన పనుల్లో విజయాలను అందుకుంటారు. ఆర్థికంగా బాగుంటుంది. వ్యాపారస్తులు కొత్త కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది చాలా మంచి సమయం. ఆదాయం బాగా పెరగడంతో ఇంట్లోని వారందరూ చాలా ఆనందంగా ఉంటారు. ఇది నేను అందిస్తున్న సమాచారం జ్యోతిష్య శాస్త్రం ప్రకారమే.